ప్రియమైన MORA MINISTRIES సభ్యులకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తరువాత ఆయన పరలోకానికి వెళ్ళక ముందు తన ప్రత్యక్షతను శిష్యులకు 7 మార్లు, 11 మార్లు, 11 మార్లు ఆయన దర్శనమిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అందులో ఆఖరిగా శిష్యుల్లో 7గురికి ఆయన దర్శనమిచ్చినట్లుగా యోహాను సువార్త 21వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. దాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. అటు తరువాత యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేదనగా, సీమోను పేతురును, దిదుము అనబడిన తోమాయు, గలిలయలోని కానా ఊరు వాడగు నతనయేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును మీతో కూడా వచ్చేదమండ్రి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయం అవుతుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడిగ్గా, లేదని వారు ఆయనతో చెప్పారు. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయేది. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను. దరి ఇంచుమించు 200 మూరల దూరమున్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచూ ఆ చిన్న దోణిలో వచ్చిరి. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను, వాటి మీద ఉంచబడిన చేపలను, రొట్టెయు కనబడెను. యేసు, మీరిప్పుడు పట్టిన చేపల్లో కొన్ని తీసుకొని రండని వారితో చెప్పగా, సీమోను పేతురు దోణి ఎక్కి వలలను లాగాను. అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు. యేసు, రండి భోజనం చేయుడని వారితో అన్నాడు. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యుల్లో ఎవడునూ ఆయనను అడుగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతుల్లో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి.
యేసు లేకుండా జీవితము వ్యర్థం, క్రీస్తులోనే సమృద్ధి జీవనం అనే విషయాన్ని ఇక్కడ మనకి బయలుపరుస్తూ ఉన్నాడు యోహాను సువార్తికుడు. యేసు బహుగా ప్రేమించినటువంటి శిష్యుడు, ఆయన రొమ్మున ఆనుకున్నటువంటి శిష్యుడు యోహాను. యేసు ఎప్పుడైతే మరణమైపోయాడో తిరిగి లేచాడు, శిష్యులకు కనపడ్డాడు. అయినను వారు ఇంకనూ విశ్వాసం కోల్పోయి యేసయ్య లేడు మనకి, ఇప్పుడు మనకు జీవనోపాధి ఎట్లా అని ఆలోచన చేసుకుంటూ వారు తమ జీవనోపాధి విషయమే ఆలోచన చేస్తూ ఉన్నారు. వారందరూ జాలర్లు కనుక పేతురు నేను చేపలు పట్టబోదునని తతిమ శిష్యులతో అన్నాడు. తతిమ శిష్యులు కూడా మేమును నీతో కూడా వస్తామని బయలుదేరారు. మొత్తం ఏడుగురు. రాత్రంతా శ్రమపడ్డారు కానీ వారికి ఒక్క చేప కూడా పడలేదు. ఉదయం అయినప్పుడు యేసు ప్రభువు ధరని నిలిచి, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడిగాడు. అప్పుడు వారు లేదని చెప్పారు. మీ కుడి ప్రక్కన వేయండి వలలు, అప్పుడు మీకు దొరుకుతాయి అన్నాడు ప్రభు. వారు ఆయన మాట విని కుడి ప్రక్కన వల వేసినప్పుడు విస్తారమైనటువంటి చేపల పడుట చేత వలను లాగలేకపోయినంత పరిస్థితికి వచ్చేసి అన్ని చేపలు పడినా కానీ వల పెగల్లేదు. అప్పుడు యేసు ప్రేమించినటువంటి శిష్యుడు పేతురుతో ఆయన ప్రభు సుమి అని చెప్పాడు. పేతురు అప్పుడు దిగంబరిగా ఉన్నాడు కనుక ఏం చేశాడంటే పైబట్ట వేసుకొని సముద్రంలో దూకాడు. ఈదుకుంటూ యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. దరి ఇంచుమించు 800 మూరల దూరం ఉంది అన్నాడు. అక్కడ ఒక మూర అంటే 18 అంగుళాలు. అంత దూరంలో ఆయన దిగి సముద్రంలో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. కనవ శిష్యులు చేపలు పడ్డ వలని లాక్కుంటూ దరికి చేరారు. వారందరూ చేరిన తర్వాత పేతురు కూడా చేపలను లాగి పెద్ద చేపలను లెక్క పెట్టగా అవి 153 పెద్ద చేపలు పడ్డట్లుగా అక్కడ వ్రాయబడింది. అప్పుడు శిష్యులందరూ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ రొట్టెను, కాల్చబడిన చేపలు కనపడ్డాయి. అప్పుడు మీరు పట్టిన చేపల్లో కొన్నింటిని అందులో వేయండి అని ప్రభు చెప్పాడు. వారు వాటిలో వేశారు. ఆ తర్వాత మీరందరూ వచ్చి భోజనం చేయండి అని ప్రభు వారిని ఆహ్వానించాడు. ఆయన రొట్టెను విరిచి వారందరికీ పెట్టినప్పుడు వారు గ్రహించారు యేసు ప్రభు అని. అందుచేత ఎవరు కూడా నువ్వెవడు అని ఆయన్ని అడగడానికి తెగించలేదు.
అలాగన వారు సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని యేసు రాగానే పొందారు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరిని, నీవును నేనును యేసు మాట వింటే మన జీవితంలో కూడా ఇలాంటి సమృద్ధి అయినటువంటి జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. కనుక ఆ సమృద్ధి అయినటువంటి జీవితాన్ని పొందుకోవాలంటే యేసుతో ఉండాలి, యేసు మాట వినాలి, యేసును మన రక్షకునిగా అంగీకరించాలి. ఆయన ఇది ఆఖరిసారిగా ఆ శిష్యులకు కనపడతాడు. కనిపించిన తర్వాత ఆ శిష్యులతో కూడా పరలోకానికి వెళ్ళిపోతాడు. శిష్యులతో కూడా కాదు, శిష్యులను తీసుకొని వెళ్ళి ఆయన ఆరోహణమైపోతాడు. ఆరోహణమైపోయినటువంటి ప్రభువు మరలా తిరిగి వస్తానని శిష్యులకు చెప్పాడు. కాబట్టి ఆ విశ్వాసంతోనే క్రైస్తవులమైనటువంటి మనం కూడా జీవిస్తున్నాము. వచ్చే వారం మనం ఆయన తిరిగి వచ్చేటటువంటి రెండవ రాకడ గురించి మనం తెలుసుకుందాం. దేవుడు ఈ వాక్యాన్ని మన కొరకు దీవించునుగాక. ఆమేన్.